రాజాని సన్నిధిలోనే ఉంటానయా మనసారాధిస్తూ బ్రతికేస్తానయ్యా రాజాని సన్నిధిలోనే ఉంటానయా మనసారధిస్తూ బ్రతికేస్తానయ్యా నేనుండాలినయ్యా నేను బ్రతుకలేనయ్యా నేనుండాలి നീ വേല കൊണ്ടുണ്ടേനയ നീ തോടേലക നീ വേല കൊണ്ടുണ്ടേനയ്യ നീ തോടേലക രാജാ നീ സിധി ലേ ഉണ്ട మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయా రాజా నీ సన్నిధిలోనే ఉంటానయా మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయా నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటాకును టాకును బాదాల నుండి ప్రతీకించు కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటాకును టాకును బాదాల నుండి ప్రతీకించు పోతే నేనేమైపోదును నీవే రాకపోతే నేనేమైపోదును నేనుండాలినయ్యా నే బ్రతుకాలేనయ్యా నేనుండాలినయ్యా నే బ్రతుకాలేనయ్యా నీవే లేకుండా నేనుండలేనయ్యా నీ తోడే లేకుండా నేను బ్రతుకాలేనయ్యా നീ വേക്കുണ്ടേനുണ്ടീ തോടിക്കേ ബ്രുക്കലേനയ്യജാ നീ സിധിട്ട മനസാരാധിസ്ഥ ബ്രക്കേസ് തന്നെയാ രാജാ നീ സിധിട്ട మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తాన నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం ఆరాధించుకునే విలువైన అవకాశం కోల్పోయినావన్నీ నాకిచ్చుటాకును బాదాల నుండి ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పుబట్టినా ఒంటరి పోరు నన్ను విసిగించినా మనుషులూ నన్ను తప్పు పట్టినా ఒంటరి వాడే వేయి మందే అన్నావు నేను నానులే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా నేనుండాలేనయ్యా నే బ్రతుకలేనయ్యా నేనుండాలినయ్యా నే బ్రతుకలేనయ్యా నీవే లేకుండా నేనుండాలినయ్యా నీ తోడే లేకుండా నీ బ్రతుకలేనయ్యా నీ వేలేకుండా నేనుండలేనయ్యా నీ తోడు వేయకుండా నేను బ్రతుకలేనయ్యా రాజానీ సన్నిధిలోనే ఉంటానయా మనసారాధిస్తూ బ్రతికేస్తానయ్యా రాజాని సన్నిధిలోనే ఉంటానయా మనసారాధిస్తూ బ్రతికేస్తానయ్యా ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా ఏ దారిలో నడిపినా నీ వెంటే చూస్తా ఊపిరాగే వరకు నీతోనే జీవిస్తా ఏ దారిలో నడిపినా నీ వెంటే చూస్తా విశ్వానికి కాస్త నీవే మమ్యము నా బాటలు నడుచుటా నాకెంతో విశ్వానికి నీవే నా గమ్యము నీ బాటల నడుచుట నాకెంతో ఇష్టము నిన్ను మించిన దేవుడు లేడయ్యా నిన్ను మించిన దేవుడు లేడయ్యా నేనుండలేనయ్యా నే బ్రతుక లేనయ్యా నేనుండలేనయ్యా నీ బ్రతుక లేనయ్యా நீ வேலை குண்ட நேனையா நீ வேலைக்கு பத்திலேனையா நீண்ட நேனையா நீ தோடேக்கு பத்திலேனையா ராஜா நீ சன்னிதினா மனசார ஆரதித்தூனையா and